మందులు లేని, ఔషధాలు లేనటువంటి యొక్క అనారోగ్యాలు వచ్చే కరోనా లాంటివి. ఇవన్నీ చూశాట ఆయన నారద మహాయోగి. ఎక్కడ చేరాడు? ఋష్యశృంగులు ఉన్నటువంటి నైమిషారణ్యానికి చేరాడు. ఋషులతో చెప్పాట ఏమని? దుఃఖ శోకాది సమనం ధనధాన్య వివర్ధనం. ఆహారం లేదు, ధనం లేదు, దుఃఖాలతో ఉన్నారు. ఎవరయ్యా? మత్స్యలోకంలో ఉన్నటువంటి జనులందరూ కూడా, ఈ భూలోకంలో ఉన్నటువంటి మానవులందరూ కూడా కష్టాలు పడుతున్నారయ్యా అని చెప్పేటప్పటికి ఋషులు అన్నారట, తండ్రి లాంటి వాడు ఉన్నాడు. ఎవరు? శ్రీ మహావిష్ణువు. ఇదం విష్ణు చక్రమే త్రేధానదేవతం. మహావిష్ణువు తండ్రి కోరు, నువ్వు కోరితే ఇవ్వడా వరం ఇస్తాడు అని చెప్పాట. ఎవరు? ఋషులు. ఎవరికి చెప్పారు? నారద మహాయోగికి. ఆ ఋషులు చెప్పినటువంటి యొక్క మాటను విన్నాడు నారద మహాయోగి. వెంటనే స్తుతించాడు. ఆయన దేహం ఎట్లాంటిది, ఆయన ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడ స్తుతిస్తే సుత్వం స్తోత్రం విష్ణు వాంఛితార్థ ఫలప్రదం. వాంఛ ఆయన కోరికేంది? విష్ణువుని కోరటమే. స్తుతించాడు. వెళ్ళి ఎక్కడున్నాడు? మహావిష్ణువు యొక్క పాదాల దగ్గర సాష్టాంగ నమస్కారం చేస్తూ నారద మహాయోగి అక్కడ ఉండిపోయాడు. ఏ రూపంలో? నాయనా బిడ్డ ఎందుకు వచ్చావు ఇక్కడికి అని కోరాట. ఎవరు? మహావిష్ణుమూర్తి. ఆది మాధ్యాంతరహితాయ నిర్గుణాయ గుణ ఆత్మనే. ఎట్లా ఉన్నాడు ఆయన? ఆది మధ్యం అంతం, ఆజానుబాహుడు అరవిందదాయకుడు లాగున్నట. మంచి తెల్లని వర్ణం కలిగి నాలుగు చేతుల్లో శంఖ చక్ర గదా పద్మ వనమాల భూషుడైనట. ఏంటి? శంఖము చక్రము గదా పద్మము, నాలుగు చేతుల్లో నాలుగు కలిగి ఆదానుబాహుడు అరవిందదాయకుడు లాగున్నాడు. ఆజానుబాహుడు అరవిందదాయకుడు, తెల్లని ఛాయ కలిగి ఉన్నాడు శ్రీ మహావిష్ణువు. మహావిష్ణువే నమః. అందరూ మనసులో ఆయన అట్లా తలుచుకోవాలి. ఇప్పుడు శ్రీ మహావిష్ణువు ఆ రూపంలో ఆయన దర్శనమిస్తే ఆయన అన్నాట, నువ్వు వచ్చినటువంటి కార్యం ఏంటి? ఆయన మళ్ళీ సంకల్పం ఏమైనా మారిపోయిందా మార్గ మధ్యంలో అని చెప్పి కోరితే, భూలోకంలో ఉన్నటువంటి జనులందరూ కూడా నానా విధములైనటువంటి కష్టాలు పడుతున్నారు. ఏంటి? ఈతి బాధలు పడుతున్నారు. వాళ్ళ కష్టాలు తొలగిపోవడానికి ఏదైనా ఉపాయం చేస్తామని చెప్పి నీ చెంతకు వచ్చాను నానా తండ్రి గారు శ్రీ మహావిష్ణువుని కోరాట నారద మహాయోగి. వెంటనే అన్నాట, అయ్యా ఈ యుగం కలియుగం. ఏ యుగం? ముందు సత్యయుగం ఉంది. సత్యయుగంలో నాలుగు పాదాలు ధర్మంగా ఉన్నాయి. ఏమున్నాయి? నాకు అవసరం పడల, నేను ధ్యానంలోనే ఉన్నా. తర్వాత త్రేతాయుగం వచ్చింది. మూడు పాదాలు ధర్మం, ఒక పాదం అధర్మం అయిపోయింది. ఆ ధర్మాన్ని కాపాడటానికి శ్రీరామచంద్రమూర్తిగా అవతరించా. ఎవరుగా? శ్రీరామచంద్రమూర్తిగా అవతరించాడు.
తర్వాత ద్వాపరయుగం వచ్చింది, రెండు పాదాలు అసత్యం అయిపోయింది, అధర్మం. రెండు పాదాలు సత్యంగా ఉంది. ఆ రెండు పాదాల అధర్మాన్ని కాపాడటానికి శ్రీకృష్ణుడిగా ఉద్భవించా మహావిష్ణువే మానవ రూపంలో వచ్చాడు. అంటే మానవ రూపంలో వచ్చినటువంటి వాడు జాతస్య మరణం ధ్రువం. అంటే పుట్టుట గిట్టుట, చెట్టుకి పువ్వు ఎట్లయితే పుట్టుతో, కాయ ఎట్లయితే కాస్తుందో, పండు అవుతుందో ఆ పండు తీసుకుని ఒక భగవంతుడి దగ్గర పెట్టడం, ఒకరు స్వీకరిస్తే ఆనందపడుతుంటా, నేను వీళ్ళకి ఉపయోగపడ్డా. కానీ కానీ అక్కడే రాలిపోయి కింద పడితే భూమిలో ఆ పండుకి పురుగులు పడితే అది అనుకుంటుందిరా, నా జన్మ భగవంతుడి దగ్గర చేరలేదే అని అనుకుంటుంటా. ఆ పండు కూడా ఏమనుకుంటుంది? అట్లాంటి దుర్లభమైనటువంటి యొక్క మానవ జన్మకి సత్కార్యములు చేయుటకు ఈతి బాధలు తొలగిపోవడానికి ఒక వరం ఇస్తానయ్యా. ఏమిస్తా అన్నాడు నారద మహాయోగి చెప్పాడు స్వామివారు. ఏమని? ఒక ఉపాయాన్ని చెప్తా. నేను అనేక రూపాల్లో నానా రూపాలతో సత్యదేవుడు, శ్రీమన్నారాయణుడు, శ్రీహరి అనేక నామాలతో కలియుగంలో వెలిసి ఉన్నా. ఎట్లా? రాతి రూపంలో, శిలారూపంలో ఉన్నా. కావున మీరు నన్ను ఎవరైతే దర్శించుకుంటారో, ఎవరైతే హర్షించుకుంటారో, దర్శించుకొని హర్షించుకునేటువంటి వారికి ఎటువంటి బాధలు కలగవు నాయనా అని చెప్పి చెప్పుతూ ఆ స్వామివారు ఇచ్చినటువంటి యొక్క అనుగ్రహం ఎట్లాంటిది అంటే, ఆ శ్రీమన్నారాయణ మహావిష్ణువు యొక్క ఈ వ్రతాన్ని ఆచరించుకోవాలన్నటువంటి వాళ్ళు భక్తి శ్రద్ధలతో ఆ శ్రీమన్నారాయణ ప్రథమంగా గణపతిని పూజ చేసుకోవాలి. తర్వాత ఎవరిని పూజ చేసుకోవాలి? లక్ష్మీ స్వరూపమైన బ్రహ్మ విష్ణు శివాత్మకులు ఆ స్వరూపమైనటువంటి మహావిష్ణువు యొక్క కలశాన్ని, బ్రహ్మ కలశాన్ని, మండపంతో ఆవాహిత గణేశాది పంచలోకపాలక దేవతల్ని, నవగ్రహాదులను, ఆదిత్యాది నవగ్రహ అధిదేవత, ప్రతి ఇంద్రాది అష్టపాలక దేవతలను అందరినీ కూడా ఆహ్వానించారు. దేనికోసం? మమ్మల్ని మీరందరూ కూడా ఆశీర్వదించండి అయ్యా. ఏం చేయమన్నా? మమ్మల్ని ఆశీర్వదించండి స్వామి అని చెప్పి వాళ్ళందరినీ కూడా ఆహ్వానించాం. వేద మంత్రాలతో వాళ్ళని ఇక్కడ ఆహ్వానించి పీఠాసనంలో సానుకూలంగా ఆ దేవదేవుడిని ఇక్కడ మనం స్వీకరించడానికి ఏం స్వీకరించాలి? మనం ఏం స్వీకరించాలి మనం? అయ్యా మాకు ఆరోగ్యాన్ని ఇవ్వు, ఇంకా ఎంతకంటే ఏమొద్దు. ఏంటి ఆరోగ్యం నాయన మహాభాగ్యం. అదే ఏంటి ఆరోగ్యం మహాభాగ్యం. అది ఉన్న చోట ఏదైనా సంతోషంగానే జీవనం గడుస్తుందట. అట్లా నాకు కావాలి నాయన అని చెప్పేసి ఆ నారద మహాయోగి చెబితే, ఆ నారద మహాయోగి చెప్పాక మత్స్యలోకంలో జనులందరూ కూడా ఈ యొక్క వ్రతాన్ని ఆచరించుకోమను. శ్రీమన్నారాయణ సత్యదేవుడి యొక్క వ్రతాన్ని ఎవరైతే ఆచరించుకుంటారో వాళ్ళకి సకల దుఃఖాలు పోతాయి అని చెప్పబడి చాతుర్వర్ణ వ్రతం వీక్షిత. అయ్యా ఈ వ్రతాన్ని నాలుగు వర్ణముల వారు కూడా ఆచరించుకోవచ్చు. బ్రాహ్మలు, వైశ్యులు, క్షత్రియులు, శూద్రులు ఎవరైనా ఆచరించుకోవచ్చు. తుదకు భర్త ఎక్కడికైనా వెళ్ళాడు, ఆచూకీ తెలియల భార్య స్వామివారి పీఠాసనం గురించి నమస్కరించుకొని, దేవదేవ నా భర్త ఇంటికి వస్తే నేను వ్రతం చేసుకుంటానయ్యా అంటే ఆ భగవంతుడే రప్పిస్తా ఆ కష్టాలను తొలగించి. అంత గొప్ప వ్రతం నాయన ఇది. ఈ శ్రీమన్నారాయణ వ్రతం అంత విశేషము. ఎవరైతే ఆచరించుకుంటారో ఈ యొక్క వ్రతాన్ని చక్కగా సకల జనులు కూడా ఈ యొక్క వ్రతం ఆచరించుకోవటం వల్ల కష్టాలను తొలగిపోతాయని. ప్రథమాధ్యాయ సమాప్త. స్కాందపురాణే సేవాకాండే ప్రథమోధ్యాయ సమాప్త. ధ్యానం సమర్పయామి.